దేవరకొండ పట్టణంలో తాళం వేసి ఉన్న ఇళ్లను లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడుతున్న పట్నం గంగాధర్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి అతని వద్ద నుండి భారీగా సొత్తును స్వాధీనం చేసుకున్నారు. అతని నుంచి ఆరు లక్షల నగదుతో పాటు రెండు పాయింట్ రెండు తులాల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆపరేషన్ను ఏఎస్టీ మౌనిక పర్యవేక్షించగా సిఐ వెంకటరెడ్డి, ఎస్ఐ నారాయణరెడ్డి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక బృందం దర్యాప్తు చేపట్టి నిందితుడిని అరెస్ట్ చేశారు.
జరిగింది దేవరకొండలో. సో బాధితులు వచ్చేసి రాపోతు రమేష్. వీరి ఇంటి నుంచి సుమారు ఆరు లక్షల నగదు, టూ పాయింట్ టూ తులాస్ గోల్డ్ పోయింది అని వాళ్ళు ఫిర్యాదు చేశారు. సో దానికి ఇమీడియట్గా మేము crime number one twenty five by twenty twenty five కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. సో ఆ తర్వాత మా ఎస్పీ సార్ గారి ఆదేశాల మేరకు మేము టీమ్స్ ఫామ్ చేశాము. టీమ్స్ ఫామ్ చేసి అక్కడ మాకు ఒక టీం ఏమో సీసీటీవీ కెమెరాస్, ఇంకొక టీం ఏమో క్లూస్ టీం, వాళ్ళందరూ అక్కడ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ తీసుకోవడం జరిగింది. సో సీసీటీవీ కెమెరాస్ ఆధారంగా మేము నిందితుని ఫోటో ఆ పిక్చర్ని చూసి గుర్తుపట్టడం జరిగింది. అలాగే మా సోషల్ మీడియా అంటే మా పోలీసులకి ఉన్న వాట్సాప్ గ్రూప్స్లో అక్కడ ఈ నిందితుడు ఏ రాష్ట్రానికి చెందినవాడు అని మేము సర్క్యులేట్ చేయడం, అలా చేసిన తర్వాత అతను అనంతపురానికి చెందినవాడు అని మాకు తెలిసింది. ఆయన వివరాలు వచ్చేసరికి పిట్ల గంగాధరం అలియాస్ వడ్డే పిట్ల గంగాధర్ అలియాస్.